వైకుంఠముపై దండెత్తగా ఆ శ్రీహరియే అతని ఎదిరించక మిన్నకున్నాడే, ఇక మనకు దిక్కేమిటి?
ఏమున్నది? ఎదిరించు శక్తి లేనప్పుడు దాసోహమనుటయే యుక్తం.
దాసోహమనుటకు అభ్యంతరము లేదు, కాని అన్నను వాడు మనలను విడచునాయని నా సందేహం.
మమ్ములను విడచుననియే నా నమ్మకము. నాడు లీలావతిని చెరబట్టిన వాడవు కాన అతనికి నీపైననే ప్రత్యేకమైన పగ.
అన్యాయము దండధర, మనందరి క్షేమమునకే కదా నేను లీలావతిని చెరపట్టబూనినది. మనలో ఐకమత్యం అవసరం. కష్ట సుఖములు అందరము కలిసి కదా అనుభవించవలే.
హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు, హిరణ్యకశిప మహారాజుకు.
క్షుద్ర కీటకములన్నీ చేరి బృహత్ కీటకమును శరణజొచ్చినవన్నమాట. మంచిది మంచిది. ఏలనో దిక్పాలకుల ముఖార విందములు కళావిహీనములై కాన్పట్టుచున్నవి. అవునవును, కాంతి సీకులు కదా, కష్టకాలముందు మోములెట్లే వాడి ఉండును. అన్నట్లు మీ నాయకుడు ముల్లోకాధిపతి మహేంద్రుడెక్కడా?
ఇక్కడే ఉన్నాను సోదరా.
ఏ, నీవా నా సోదరుడు?
అక్కజెల్లెల బిడ్డలము అన్నదమ్ములము కాక మరేమగుదుము?
అటులనా? నేను లేని సమయమున నా భార్యను చెరబట్టబూనినప్పుడు ఏమైనది బాంధవ్యము? ఆ మాయావి శ్రీహరిని అండ చేసుకుని అసురులను వంచించి అమృతం హరించినప్పుడు ఏమైనది చుట్టరికము? దాయాద ద్వేషాంధులై దానవంశ నిర్మూలనకై కడకు శిశు హత్యకు కూడా పాల్పడిన పాషాణ హృదయుడు సిగ్గులేక నక్కవలేములు చూపుతున్నావా?
అయినదేదో అయినది, గతమును మరచి శాంతి కాముకులమై సంధి చేసుకుందాం.
ఛే, అది అసమర్థుని రాజనీతి. అయినను శాంతి సంధులు సరివారితో గాని నీతో నాకేమి సంధి? నీవు నీ సాటి దిక్పాలకులు ఇప్పుడు నా బానిసలు. ఈ స్వర్గలోకమునకే కాదు, త్రైలోక్య సామ్రాజ్యమునకు నేనే సార్వభౌముడు. దానవ వీరులారా, అతిలోక సుందరీమణులు నిత్య యవ్వనులు అయిన రంభాది అప్సరోంగంల నాట్యము చూచి ఆనందించవలని మదీయ చిరకాల వాంఛ. ఈడ్చుకొని రెండు
ఎందుకంత శ్రమ, నేనే పిలిపించెదను.
త్వరితగతిని.
రంభ, మేనక, ఊర్వశి, తిలోత్తమ.